అహంకారమే ఒక మృత్యువు అని చెప్తాడు బుద్ధుడు.
మళ్ళీ అయిపోతేనే మళ్ళీ రెండు మాటలు మాట్లాడతాను బుద్ధుని పైన.
అహంకారం మృత్యువు, సత్యం అనేది జీవితం.
తోట.
అహంకారంపై అనురాగంతో అంటి పెట్టుకోవడం అంటే మళ్ళీ మళ్ళీ చావడమే. అహంకారంపై అనురాగంతో అంటి పెట్టుకోవడం అంటే మళ్ళీ చావడమే. సత్యంలో సంచరించడం అంటే శాశ్వతంగా నిర్వాణంలో పాలు పంచుకోవడమే అని చెప్తాడు బుద్ధుడు. అట్లాగే బుద్ధుడు ఇంకా వివిధ సందర్భాల్లో మనకు ఏం చెప్తాడంటే, అంటే మనిషి జీవితంలో ఎన్ని పార్శ్వాలు ఉంటాయి అన్ని టచ్ చేశాడు బుద్ధుడు. ఎందుకంటే తన భిక్షువులకు టీచ్ చేసే వెళ్ళాడు ఆయన. ఈ టీచ్ చేస్తే వెళ్ళల్లో చాలా ప్రశ్నలు వచ్చాయి ఆయనకు రకరకాలుగా. ఆయన ఏం చెప్తాడంటే, స్వర్గం గురించి మనం మాట్లాడుతుంటాం కదా, స్వర్గ నరకాల గురించి. దానికి బుద్ధుడు ఏం చెప్తాడంటే, నీ హృదయం ఇంకా అహంకారానికి అంటిపెట్టుకొని ఉంది, స్వర్గ ప్రాప్తిని గురించి అధూర్తగా ఉన్నావు, స్వర్గంలో నీ అహంకారాన్ని సంతోషపరిచే సుఖభోగాలను కోరుతున్నావు. అంటే మనం ఇంకా ఇక్కడ ఉండేది కాక స్వర్గంలో ఎట్లుండాలో కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇప్పుడు. దాని గురించి అంటాడు, స్వర్గంలో నీ అహంకారాన్ని సంతోషపరిచే సుఖభోగాలను కోరుతున్నావు, అందువలన సత్యంలో ఉన్న ఆనందాన్ని, సత్యం యొక్క అమృతత్వాన్ని నీవు చూడలేకపోతున్నావు. నీకు నేను నిజం చెప్తున్నాను, బుద్ధుడు మృత్యువును బోధించడానికి రాలేదు, జీవితాన్ని బోధించడానికి వచ్చాడు. చావు బ్రతుకుల స్వభావం ఎట్టుదో నువ్వు గ్రహించలేకపోతున్నావు అంటాడు బుద్ధుడు జీవితం గురించి.
సరే, స్వర్గము ఉందంటాడా లేదంటాడా?
ఇట్లా
స్వర్గము, నరకము, పుణ్యము, పాపము.
దాని గురించి బుద్ధుడు ఏం చెప్తాడంటే,
స్వర్గం లేదు.
నేనైతే చూడలేదు, మీ అనుభవంలో ఎవరికో వచ్చినాయో చూడలేదు, అది అప్రస్తుతము, ప్రస్తుత నువ్వు జీవించి ఉన్న వర్తమానమే వాస్తవం అంటాడు బుద్ధుడు. నువ్వు వర్తమానంలో ఏదైతే ఉన్నావో అదే వాస్తవం అని చెప్తాడు బుద్ధుడు. తర్వాత ఇంకొక మాట చెప్తాడు, నీ శరీరం నశించిపోతుంది, ఎన్ని యాగాలు చేసినా ఎన్ని బలులు ఇచ్చినా ఎవరూ నీ శరీరాన్ని రక్షించలేరు. అందువలన మానసిక జీవితాన్ని వెతికి పట్టుకో. అహంకారం ఉన్న చోట సత్యం ఉండదు, సత్యం వచ్చినప్పుడు అహంకారం అదృశ్యమైపోతుంది. కాబట్టి నీ మనసు సత్యాన్ని ఆశ్రయించాలి, సత్యాన్ని ప్రచారం చేయాలి. నీ సంకల్ప బలాన్ని పూర్తిగా వినియోగించి సత్యవ్యాప్తికి సాయపడు, సత్యంలో నీవు శాశ్వతంగా జీవిస్తావంటాడు బుద్ధుడు. ఇట్లా బుద్ధుడు ఎంత అద్భుతంగా అంటే, నిగూఢ సత్యం నాలో వచ్చి నిలిచింది, నేను నిర్వాణాన్ని పొందాను. నా ముఖంలో కనిపిస్తున్న శాంతికి, నా కళ్ళల్లో ఉన్న కాంతికి అదే కారణం, అదే కారణం. నేను ఇప్పుడు భూమిపై సత్య సామ్రాజ్యాన్ని స్థాపించదలిచాను.
అంధకారంలో ఉన్న వారికి వెలుగునిచ్చి అమృతత్వ స్థితికి వెళ్ళే దారిని చూపిస్తాను. ఇట్లా బుద్ధుడు చెప్తూ చెప్తూ ఇంకొక ఫైనల్గా ఒక కన్క్లూజన్ చెప్తాడు. కార్ల్ పారకస్ పుస్తకంలో తీసుకున్న దాని ప్రకారం, ఒకరినొకరు వంచుకోకండి, ఎవరిని తక్కువ చేసి చూడకండి, మీ ఆధిక్యత చూపకండి, కోపాన్ని వదలండి, పగలను విడవండి. తల్లి తన బిడ్డను రక్షించడానికి 1000 కళ్ళతో కాపలా కాస్తుంది, ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. అలాంటి ప్రేమను అందరిపైన చూపండి, ప్రేమను అందరిపైన చూపండి, ప్రేమకు అద్దులు లేవని నిరూపించండి. కరుణతో కరిగిపోయే మృదువైన వ్యక్తిత్వం పెంచుకొని ప్రపంచంలో వర్ధిల్లండి. చూడండి, అందరినీ సహృద్భావంతో ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా హక్కున చేర్చుకోండి, ఆదరించండి. అసూయ దేశాలను దరి చేర్చకుండా ఏ స్థితిలో ఉన్నా ఏ గతిలో ఉన్నా మరొక ఉత్తమ జీవిత సూత్రం అదే, అందరినీ ప్రేమించు, అన్యోన్యంగా ఉండు. అంటే బుద్ధుడు మనిషి జీవితంలో ఎన్ని పార్శ్వాలు ఉన్నాయో అన్ని టచ్ చేశాడు సార్. ఆయన భిక్షువులకు టీచ్ చేస్తూ పోయే క్రమంలో ఆయనకు చాలా ప్రశ్నలు ఎదురయ్యాయి. ఎన్ని ప్రశ్నలు ఎదురొచ్చాయంటే బుద్ధుడికి దానికి ఒక మాట చెప్తారు సార్ బుద్ధుడు. మనము ఒక భిక్షువు ఒక ఊరిలోకి వెళ్ళి, నా కొడుకు చనిపోయినాడు, నువ్వేమన్నా తీసుకొని వస్తావా, ఇన్ని చెప్తానవే, నా కొడుకు చనిపోయినాడు, నేను దుఃఖంలో ఉండా, దుఃఖాన్ని నివారించడానికి కదా నువ్వు తిరుగుతున్నది, నా కొడుకుని తీసుకొని వస్తావా అని ఒక ఊర్లో ఒక మహిళ అడుగుతుంది బుద్ధుని. అప్పుడు బుద్ధుడు ఏం చెప్తాడంటే చాలా స్పష్టంగా, ఖచ్చితంగా తెచ్చిస్తామా మీ కొడుకును, అయితే నేను చెప్పిన పని ఒకటి చేయాలంటాడు. ఈ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి అన్ని ఇండ్లకి వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి పిడికాడు బియ్యపు గింజలు కానీ నువ్వులు కానీ కొర్రలు కానీ ఇంటింటి నుండి తీసుకురా, పిడికే ఒక్కొక్క ఇంటి నుండి పిడికెడు. అయితే కండిషన్ ఏంటంటే ఆ ఇంట్లో ఎవరు చనిపోకుండా ఉండాలి, ఆ ఇండ్లలో మాత్రమే సేకరించాలంటే సరైన పోతాదేమా,
ఆ కండిషన్, అలాంటి కండిషన్ బెటర్ అయితే.
పోతాడు. పోతే ప్రతి ఇంటికి పోయి అడిగితే ప్రతి ఇంట్లో భర్త చనిపోయినాడనో, కొడుకు చనిపోయినాడనో, తాత చనిపోయినాడో, తండ్రి చనిపోయినాడో, అన్ని ఇళ్లలో ఆమెకు అనుభవాలు ఎదురవుతాయి. అప్పుడు ఆమె వచ్చి బుద్ధునికి సమాధానం చెప్తాది. బుద్ధ భగవానా, నేను చాలా మూర్ఖమైన ప్రశ్న అడిగినా నిన్ను. మనిషి పుట్టినాడంటే మరణిస్తున్నాడని అర్థం. పుట్టుక స్టార్ట్ అయిందంటే నువ్వు మరణానికి బస్సు ఎక్కినావు, అది దిగుతావు కొద్ది రోజుల్లో అని. అయితే కొందరు తొందరగా దిగుతారు, కొందరు లేటుగా దిగుతారు. ఇట్లా బుద్ధుడు అన్ని పార్శ్వాలు మంచి చేసినాడు. దాన్నే కొంచెం ప్రమోట్ చేద్దాము, ఇంకా ఈ కొత్త తరానికి తెలియాలి సార్. ముఖ్యంగా ఇప్పుడు యూత్ ఎట్లున్నారంటే, నేను యూనివర్సిటీలో పిహెచ్డి చేసేప్పుడు నా టాపిక్ వచ్చేసి డబ్బులు ఎలా సంపాదిస్తున్నాను, ప్రజలు ఖర్చు ఎలా పెడుతున్నారు అనేది. నేను చాలా విలేజెస్ తిరిగిన 3 years. అట్లాగే ఇంజనీరింగ్ కాలేజీలు ఇట్లా స్టూడెంట్స్ కన్సంప్షన్ యాక్టివిటీ ఎట్లా ఉంది అని చూస్తే ఒక క్వశ్చనేర్ ఇచ్చిన నేను ఒక 2-3 ఇంజనీరింగ్ కాలేజీలో 80% పిల్లలు మగపిల్లలు తాగుడును సమర్థించినారు.
More than 50% of the engineering students తాగే అలవాటు ఉంది ఈరోజు.
తప్పది, అది నీకు రాంగ్ ఇన్ఫర్మేషన్.
తాగే అలవాటు ఉంది. అయితే అకేషనల్ డ్రింకింగ్ ఒకటి ఉంటుంది, రెగ్యులర్ హ్యాబిట్ ఒకటి ఉంటుంది. అకేషనల్ డ్రింకింగ్లో ఆల్మోస్ట్ ఎక్కువ డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, పల్లెల్లో తెలిసిన విషయము, కొన్ని విలేజెస్ లేకపోతే నేను జమ్మలమడుగు దగ్గర విలేజెస్ పొన్నతోట, పొన్నవోలు ఆ గ్రామాలను తిరిగా, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అన్ని తిరిగాము. ఒక ఇంట్లోకి పోతే నెలకు ఆ కుటుంబం కూరగాయలకు 500 కూడా పెట్టదు, పాలకు, మాంసానికి, గుడ్లకు 2000 కూడా పెట్టదు. అదే కుటుంబంలో తాగుడుకు 4000 పెట్టాయని ఉన్నాడు. ఇండ్లల్లో తల్లిదండ్రులు పిల్లలకు పెట్టాల్సిన పాలు, పండ్లు, కూరగాయలు, గుడ్డు ఇట్లా అవసరమైన ఖర్చును బదులుగా లిక్కర్ వచ్చేసి దాన్ని ఆక్యుపై చేసింది ఈరోజు మొత్తం. అందుకనే ఈ వ్యసనాన్ని మనిషి నుండి పోగొట్టకుండా భారతదేశంలో పేదరిక నిర్మూలన జరగదు. ఒకసారి గవర్నమెంట్ వస్తానే కొత్తగా జగన్మోహన్ రెడ్డి, అజయ్ కల్లం సారు, మన ఆంజనేయ రెడ్డి డీజీపీ ఉన్నారు, వీళ్ళందరూ కలిసి విజయవాడలో ఒక మీటింగ్ పెట్టారు సార్. మద్యపాన నిషేధము గవర్నమెంట్ ప్రామిస్ చేసింది, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోవాలని ఇండ్ల రామసుబ్బారెడ్డి ఆయన కలెక్ట్ చేశాడు. అక్కడికి అందరూ వచ్చారు, నేను వెళ్ళా. అక్కడ అందరూ మాట్లాడినారు. అందరూ ఏం మాట్లాడినారంటే, చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, అందరూ రిటైర్డ్ అందరూ. అందరూ ఏం చెప్పారంటే, మద్యం ఇప్పుడు బ్యాన్ చేస్తే మనకు 20,000 కోట్లు, 30,000 కోట్లు గవర్నమెంట్కి వస్తున్న రెవెన్యూ లాస్ అవుతాం కదా, ఇప్పుడు ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ రన్ కావాలంటే సడన్గా బ్రేక్ అవుతాయి కదా, ఎట్లా అని అందరూ మాట్లాడినారు. తర్వాత లాస్ట్లో నేను పర్మిషన్ తీసుకొని ఒక మాట చెప్పిన అందరికీ, మద్య నిషేధం అనేది చేస్తే ప్రభుత్వానికి డబ్బులు రాకుండా పోతాయనేది కాదు, మద్య నిషేధం అనేది దానికి అదిగా పేదరిక నిర్మూలన పథకం. అది కనీసం 30-40% మందిని జనంలో పేదరికం నుండి బయటపడేయచ్చు మద్య నిషేధం చేస్తే. సంవత్సరానికి నెలకు 4,000 5,000 మద్యానికి పెట్టే కుటుంబానికి 2,000 3,000 గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్కి ఇస్తుంది. అవసరం ఉండదు. వాడు ప్రతి మనిషి కష్టపడి పని చేస్తున్నాడు. ఈరోజు బేల్దారి పని చేస్తున్నాడు, పొలం పని చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ వాని ఆదాయం అంతా ప్రాపర్ మేనేజ్మెంట్ లేక ఫ్యామిలీస్లో మొత్తం ఇది జరుగుతుంది. యూత్ కూడా ఈ అడిక్షన్కి వచ్చినారు ఎక్కువ ఇప్పుడు. సో అందుకనే యూత్కు మనం బుద్ధుని లాంటి వాళ్ళని తీసుకుపోయి చెప్పాలా జీవితం అంటే ఏంది అని మనం టీచ్ చేయకుండా ఎవరిని చెప్పాలా? బుద్ధుని లాంటి వాడిని మనం ఫిగర్గా పెట్టి యూత్ని మోటివేట్ చేయకుండా ఇంకొక ఐకాన్ని ఎవరికి చూపాలా, ముఖ్యంగా ఇండియాలో? సో బుద్ధుడు కరెక్ట్, జీవితం గురించి కరెక్ట్గా చెప్పినాడు. ఇట్లా మనిషి జీవితంలో అన్ని పార్శ్వాలకు మనం టచ్ చేయాలంటే బుద్ధుణ్ణి మనం ఇంట్రడ్యూస్ చేద్దాం. బుద్ధుడు చెప్పింది అల్టిమేట్ అని కాదు, మ్యాక్సిమం మనిషికి అవసరమైనదంతా బుద్ధుడు చెప్పాడు, దాన్ని తీసుకుపోదాం అనే ఒక ఉద్దేశంతో కొత్తగా కొన్ని ఆలోచనలు చేస్తున్నాం సార్.
సరే సార్, ఒక క్వశ్చన్.